నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించి వాహనాలు నడిపితే సీజ్ చేస్తామని గుంటూరు జిల్లా రవాణా శాఖ అధికారి సీతారామిరెడ్డి హెచ్చరించారు. రేపల్లె సమీపంలో ప్రైవేటు కాలేజీ బస్సు దగ్ధం ఘటన చాలా దురదృష్టకరమన్నారు. వాహనాలపై స్కూలు, కాలేజీల్లో విద్యార్థులకు అవగాహన కలిగే విధంగా సదస్సులో నిర్వహిస్తున్నామని చెప్పారు. యువత హెల్మెట్, కారు సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణించవద్దని అన్నారు. మద్యం తాగి వాహనాలు నడిపి ప్రమాదాల బారిన పడవద్దంటున్న సీతారామరెడ్డితో మా ప్రతినిధి వీరాస్వామి ఫేస్ టు ఫేస్.
జిల్లా చెరుకుపల్లి వద్ద ప్రైవేట్ కాలేజీ బస్సు దగ్ధమైంది. దీంతో రవాణా శాఖ అధికారులు మాత్రం అప్రమత్తమయ్యారు. మనతో గుంటూరు జిల్లా రవాణా శాఖ అధికారి సీతారామిరెడ్డి ఉన్నారు. రామిరెడ్డిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, గుంటూరు జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా లేని ఫిట్నెస్ లేని బస్సులు కాలేజీకి సంబంధించి కానీ అటు పాఠశాలలకు సంబంధించి కానీ ఎలాంటి తనిఖీలు చేస్తున్నారు?
గుంటూరు జిల్లాలో స్కూల్, కాలేజీ బస్సులకు సంబంధించి అన్ని స్కూల్ యాజమాన్యాలతోటి రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతున్నాం. ఆ కాలేజీ ప్రెమిసెస్ కూడా వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న వెహికల్స్, వాళ్ళు పేరెంట్స్ కమిటీస్తో వాళ్ళు ఇంటరాక్ట్ అవటం, పేరెంట్స్ కమిటీ నుంచి వస్తున్న కంప్లైంట్లు, వాళ్ళ దగ్గర నమోదైన వివరాలు చూస్తున్నాం. చెరుకుపల్లి దగ్గర ఒక బస్సు దగ్ధమైంది. అది అఫ్ కోర్స్ మనకి బాపట్ల జిల్లాలోకి వచ్చినా కూడా ఎక్కడైనా అదృష్టవశాత్తు ఏమి ప్రాణ నష్టాలు, గాయాలు ఏమి కాకుండానే విద్యార్థులందరూ దిగిపోవడం జరిగింది. డ్రైవర్ చక్కగా సమయస్ఫూర్తితో ఆ బస్సుని ఆపి విద్యార్థులను దించడం జరిగింది. ఫైర్ యాక్సిడెంట్స్ జరగకుండా ఉండడం కోసం కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ 31/10/2023 నుంచి వస్తున్న అన్ని కొత్త స్కూల్ వాహనాల్లో, స్కూళ్ళు, కాలేజీ రెండు బస్సుల్లో కూడా ఈ షార్ట్ సర్క్యూట్ వల్ల కానీ ఇంకేదైనా వల్ల కానీ ఫైర్ అనేది క్యాచ్ అయితే వెంటనే అలారం మోగడం, అలాగే అది కంట్రోల్ కావడానికి వెంటనే దానికి సంబంధించిన ఈ కార్బన్ డయాక్సైడ్ కానీ పౌడర్ కానీ అదంతా ఆ fire protection system bus passenger కంపార్ట్మెంట్లో అలాగే ఇంజన్ కంపార్ట్మెంటు ఈ రెండిట్లో కూడా ఉండేటట్లుగా నిబంధనలు తీసుకొచ్చారు.
గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మాత్రం కొంతమందికి అవగాహన ఉండదు. కొన్ని సందర్భాల్లో కూడా అవగాహన సదస్సులు కూడా నిర్వహించాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కూడా వాటి మీద దృష్టి సారించే అవకాశం ఉందా?
మనకు గ్రామీణ ప్రాంతం మనకి తెనాలి, మంగళగిరి ఉంది. ఇక్కడ కూడా తెనాలి ఆర్టీఓ, అలాగే మంగళగిరి ఎంఈఐ, తెనాలి ఎంఈఐస్ వాళ్ళు కూడా రెగ్యులర్గా స్కూల్ బస్సు యాజమాన్యాలతోటి, డ్రైవర్లతోటి ఇంటరాక్షన్ జరుగుతూనే ఉంది. వాళ్ళకి సమావేశాలు పెట్టడం, వాళ్ళకి నిబంధనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది కంటిన్యూ ప్రాసెస్. ప్రతి నెల కూడా కంపల్సరీ ప్రతి ఎంఈఐ ఒక స్కూల్కి విజిట్ చేసి వాళ్ళతో మీటింగ్ పెట్టడం, ఆ ఫోటోలు తీసుకురావడం, అవి మళ్ళీ డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీలో వాటిని ఫోటోతో సహా మళ్ళీ మనం చైర్మన్ గారికి, అంటే కలెక్టర్ గారు, ఇతర కమిటీ మెంబర్స్కి తెలియజేయడం ఇదంతా కూడా జరుగుతుంది.
గుంటూరులో ఎక్కువగా ట్రాఫిక్ సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. కొంతమంది ట్రాఫిక్ అధికారులతో కూడా మీరు పనిచేయాల్సి ఉంటుంది. వీటి మీద దృష్టి సారించే అవకాశం ఉందా?
Traffic plus transport department, police transport department రెండు కలిసి సంయుక్తంగా ఈ మధ్యనే ఒక నాకాబందీ కార్యక్రమం ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగింది. అది మళ్ళా కూడా డిసెంబర్లో సార్ షెడ్యూల్ ఇస్తా అన్నారు ఎస్పీ గారు. సో మళ్ళా కూడా నిర్వహించి ఈ ఎవరైతే ఈ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడుపుతున్నారు, హెల్మెట్ లేకుండా వాహనాన్ని నడుపుతున్నారు, ఇట్లా వీళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
యువత మాత్రం ఎప్పుడైనా సరే మాత్రం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించకూడదు. అదేవిధంగా హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపాలని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ శ్రీనివాస్తో వీరాస్వామి, స్వతంత్ర టీవీ, గుంటూరు.